Praise the lord. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి 119వ కీర్తన 50వ వచనాన్ని మనము చదువుకుందాం. నీ వాక్యమే నన్ను బ్రతికించినది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వాక్యం యొక్క సందేశం, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మది వచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మది వచ్చును. దేవుని వాక్యము మనిషిని బ్రతికిస్తుందని బైబిల్ చెబుతుంది. చాలామంది అంటారు, మనము దేవుని వలన మనం ఎలా బతుకుతాం? దేవుని మాట మనిషిని బ్రతికించగలుగుతుందా? మనము ఆహారము వలన, మనము మంచి మరి కూరగాయల వలన, చికెన్, మటన్, బిర్యానీ, అది వైట్ రైస్, చపాతీ ఇలాంటి మనము వండుకు తినే దాని వలన మనిషి బ్రతుకుతాడు. కానీ దేవుని నోటి నుండి వచ్చు మాట వలన మనిషి ఎలా బ్రతుకుతాడు? నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మది వచ్చును అని వాక్యం చెబుతుంది. చాలామంది అది కరెక్ట్ కాదండి, మనము కష్టపడి పనిచేసుకుని తెచ్చుకున్నటువంటి దానివల్లనే మనం బ్రతుకుతున్నామని చాలామంది చెప్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది అంటాడు. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చే మాట వలన బ్రతుకుతాడు అని సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మన యొక్క బైబిల్ గ్రంథంలో దేవుని మాటను బట్టి బ్రతికినటువంటి వారు కొంతమంది ఉన్నారు. వారెవరనేటువంటిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనము ఈ యొక్క బైబిల్ గ్రంథంలో నుండి మనము చూసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 2వ వచనం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవెచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకి ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నువ్వు త్రాగుము, అచ్చట నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోళములకు ఆజ్ఞాపించి తిని అని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవిచ్చినట్లు యొర్దాను నదికి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గరగా నివాసం చేసెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, తిష్బీయుడైనటువంటి ఏలియా, రోషము కలిగినటువంటి ప్రవక్త, ఏడాత్మలు కలిగినటువంటి వాడు ఏలియా, చాలా పౌరుషం కలిగినటువంటి వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తి జీవిస్తున్నటువంటి, ప్రవక్త జీవిస్తున్నటువంటి దినాల్లో కరువు వచ్చింది. 3.5 సంవత్సరములు కరువు వచ్చింది. ఏలియా అంటాడు, ఈ సంవత్సరము వర్షము పడదని ప్రకటన చేశాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవని సన్నిధి నేను నిలిచి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఏలియా నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, నేను అక్కడ నిన్ను పోషించెదను. కాకోళములతో ఉదయము రొట్టెను మాంసమును నేను నీకు పంపిస్తాను. ఆ వాగు నీరు తాగి ఆ రొట్టె మాంసము తిని తృప్తిగా బ్రతుకు అని దేవుడు ఏలియాతో చెప్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంగమా, దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఏలియా కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉంటాడు. మరి కొంతకాలానికి ఆ వాగు నీరు ఎండిపోద్ది. మరి దేవుడు అంటాడు, ఏలియా సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళు, అక్కడ నేను ఒక విధవరాలతో నేను మాట్లాడాను అని చెప్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలియా సారెపతు ఊరికి వెళ్ళినప్పుడు ఆ విధవరాలు పొలాలు ఏరుకుంటూ ఉంటుంది. పొలాలు ఏరుకుని తాను తన కుమారుడు, ఆమె దగ్గర కొద్దిగా పిండి కొద్దిగా నూనె ఉంది, అది వండుకుని తిని చనిపోదాం అనుకుని ఆ తల్లి పొలాలు ఏరుకుంటూ ఉంటే ఏలియా ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు దాహమునకు కొద్దిగా నీళ్ళు అంటే ఆమె దాహమునకు నీళ్లు ఇచ్చిచుండగా ఆయన తీసుకుని అంటాడు, అమ్మ నాకు ఒక అప్పము చేసి పెట్టమ్మా. అని స్తోత్రం, హల్లెలూయా. ఆమె అంటది, అయ్యా నా యొక్క తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె తప్ప ఏమీ లేదు, ఇది పుల్లలు ఏరుకుని నేను నా కుమారుడు తిని చనిపోదాం అనుకుంటున్నాం అన్నప్పుడు, యెహోవా జీవముతోడు నీ తొట్టిలో పిండి అయిపోదు, నీ బుడ్డిలో నూనె కూడా అయిపోదు, కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి, యెహోవా సెలవిచ్చుచున్నాడంటే ఆమె వెళ్ళి మొదట అప్పము చేసి తీసుకొచ్చి ఏలియాకిస్తుంది. ఏలియా తింటాడు. మళ్ళీ వెళ్ళి చూస్తే అదే పట్టెడు పిండి, అదే బుడ్డిలో అంతే నూనె ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఏలియా కడుపు నిండా తినే వరకు ఆవిడ తీసుకొస్తుంది. ఏలియా తింటాడు, ఆమె తింటది, తన మరి కుమారుడు తింటాడు.
ఆమెయు ఆమె ఇంటివారు, ఆ బంధువులు, ఆమె కావలసినటువంటి వారందరూ కూడా ఒక పెద్ద సంఘములాగా ఏర్పడిపోయారు. వాళ్ళందరూ కూడా మరి 3.5 సంవత్సరాలు దేవుడు ఏలియాని, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమెని, ఆమె కుటుంబాన్ని, ఆమెకున్నటువంటి వారందరూ కూడా జీవించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి రాజుల ఇళ్లలో కరువు వచ్చింది, సైన్యాధిపతి ఇళ్లలో కరువు వచ్చింది, అక్కడ ఉన్నటువంటి సైన్యాధిపతి ఇళ్లలో కరువు వచ్చింది, ధనవంతులు కరువు వచ్చింది, అనేక మంది చనిపోయారు, అనేక మంది రోగులయ్యారు, అనేక మంది దేశాలు వదిలిపెట్టి పారిపోయారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆమెయు ఆమె ఇంటివారు అనేక దినములు, ఆమెయు ఆమె ఇంటివారు, ఆ ఇంటివారు ఎంతమంది ఉన్నారు? ఒక ఇంటి వాళ్ళు 100 మంది, 1000 ఇల్లుల్లో కూడా ఉంటారు. ఆమెయు ఆమె ఇంటివారును ఏలియాను 3.5 సంవత్సరాలు కూడా బ్రతికారు. అందరిలో కరువు ఉన్నది, అందరిలో మరణం ఉన్నది, అందరిలో వలస వెళ్ళిపోతున్నారు, అన్నీ అమ్ముకున్నారు. కానీ ఈమె ఇంటి వారు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. ఇక్కడ దేవుని మాట చేత ఏలియా బ్రతికించబడ్డాడు. దేవుని మాట చేత, దేవుని వాక్యము చేత ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఏలియా వారి కుటుంబం అందరూ కూడా రక్షింపబడ్డారు, మరి పోషింపబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మది వచ్చెను. చాలామంది అంటారు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యము బ్రతికిస్తుందంటే మేము నమ్మలేకపోతున్నామండి అంటారు. శారీరకంగా దేవుడు ఇలాంటివి చాలా చాలా చేశాడు. అయితే ఆత్మీయంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని మాట మనుషుల్ని ఏ విధంగా బ్రతికిస్తుంది? ఇప్పుడంతా కూడా శరీరానుసారంగా దేవుడు మనకి క్లియర్గా వివరించాడు. ఆత్మీయంగా కూడా మరి నీ ప్రాణాన్ని కూడా మరి దేవుడు బ్రతికిస్తాడనేటువంటి వాక్యాలు ప్రియమైన దేవుని బిడ్డలారా ఇక్కడ చాలా ఉన్నాయి. కీర్తన గ్రంథంలో మన ఒక మాటని మనం గనక పరిశీలన చేసుకుంటే ఆ మాట ప్రియమైన దేవుని బిడ్డలారా మరి చక్కగా రాయబడి ఉన్నది. కీర్తనల గ్రంథము 51వ కీర్తన 4వ వచనం, నీకు కేవలం నీకే విరోధముగా పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందాక చెప్పబడినది శరీరానుసారముగా దేవుడు మనిషిని బ్రతికిస్తాడని, ఆత్మీయంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నిర్మలుడుగా కనబడతావు.
దావీదు ఇశ్రాయేలు ప్రజలకు 40 సంవత్సరముల 6 నెలలు రాజుగా పరిపాలన చేశాడు. సైన్యాధిపతులు అనేక మంది లక్షల సైన్యం ఉన్నది దావీదుకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు ఉరియా భార్యగా ఉన్నటువంటి బత్షెబాతో మిద్దె మీద తిరుగుతూ ఉండగా, ఆమె స్నానం చేస్తూ ఉండగా చూసి ఆమెని పిలిపించి ఆమెతో పాపం చేస్తాడు. ఆమె ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమెకి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు నాకు ఇలా నీ వలన నేను మరి ప్రెగ్నెన్సీ వచ్చిందయ్యా అని దావీదుకి చెప్పినప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు బత్షెబా యుద్ధంలో, ఉరియా యుద్ధంలో ఉంటే ఉరియాని పిలిపించి అతనికి విందు చేయించి మత్తు పెట్టి మందు తాగించి ఆహార పదార్థాలు ఫుల్గా పెట్టి ఇంటికెళ్ళి నీ భార్యతో ఉండు అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉరియా అంటాడయ్యా, నా వారు నాతో ఉండేటువంటి వారు అక్కడ యుద్ధం చేయుచుండగా నేను అన్నపానములు పుచ్చుకుని నా భార్యతో సుఖించడం మంచిది కాదు అని చెప్తే అట్ట తెల్లవారే వరకు అక్కడే ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, అప్పుడు ఒక ఉత్తరం రాయించి ఉరియా చేతనే యోవాబుకి పంపిస్తాడు. సరే నువ్వు యుద్ధానికి వెళ్ళిపో అని. యుద్ధం జరిగేటప్పుడు ఆ ఉత్తరం ఏమి రాసిందో తెలుసా? యుద్ధము జరిగేటప్పుడు ఉరియాని ముందు వరుసలో బలాఢ్యులు ఉండేటువంటి ముందు ప్లేస్లో పెట్టి కొట్టి చంపించమని. అంతే. అక్కడ ఎప్పుడైతే పెట్టాడో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెటర్ తీసుకెళ్ళి ఆ యోవాబుకి ఇచ్చాడు సైన్యాధిపతికి. సైన్యాధిపతి చదివాడు, యుద్ధంలో ముందు వరుసలో నుంచోబెట్టాడు. వాళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకున్నప్పుడు ఈ యొక్క దావీదు చేసినటువంటి కుట్రలో ఈ యొక్క ఊరియా చనిపోయాడు. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఉరియా భార్య అయినటువంటి బత్షెబాను తీసుకొచ్చి తన భార్యగా చేసుకుని ఇంట్లో పెట్టుకుంటాడు. 3 నెలలకు పైగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ప్రార్థన చేయడం కానీ తప్పు అయిపోయిందని ఒప్పుకోవడం లేకుండా ఆమెతో సుఖముగా ఆయన ఉంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బత్షెబాకి మరి పిల్లోడు మరి కనేటువంటి దినాలు కూడా దగ్గరికి వచ్చేసాయి. అప్పుడు నా ఒప్పుకుంటలా, తప్పును ఒప్పుకుంటలా, రాజు తప్పు చేస్తే రాజు మీదకి రాజ్యం మీద కూడా దేవుని ఉగ్రత వస్తుంది. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ నాతాను అనేటువంటి ప్రవక్తని పంపించి మరి చక్కగా వివరంగా, అయా మరి ఒక వ్యక్తి ఇంటికి వచ్చాడు, అతనికి ఆయత్తము మంచి చెడ్లు చేయడానికి అతని యొద్ద అనేకమైన గొర్రె పిల్లలు ఉండగా, అనేక మంది మందలు ఉండగా, ఆ వ్యక్తి ఆ గొర్రెల్లోంచి మేకల్లో నుంచి ఆయనకి విందు చేయకుండా ఒక గొర్రె ఉన్నటువంటి ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ గొర్రెని తీసుకొచ్చి బలిచి అతనికి ఆయుత్తము చేశాను అని రాజుకి ఈ యొక్క నాతాను చెప్పాడు. అప్పుడు నాతాను రాజు అంటాడు, ఆ పని చేసిన వాడు మరణమునకు పాత్రుడు, అన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మనుష్యుడు నీవే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ తప్పు చేసిన వాడివి, ఆ పాపం చేసినటువంటి వాడివి నీవే అని ఎప్పుడైతే నాతాను అన్నాడో అంతే ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు కింద పడిపోయాడు. దావీదు గిలగిలగిల కొట్టుకుంటూ ఏడుస్తూ, నేను పాపము చేసి తిని, నా తల్లి నన్ను పాపంలోని గర్భం ధరించింది, నేను పాపంలో పుట్టాను, నేను పాపంలో పెరిగాను, అయ్యా నన్ను క్షమించు ప్రభువా అని దేవుడికి కన్నీటితో ప్రియమైన దేవుని బిడ్డలారా కీర్తన రాశాడు. చూడండి, ఇది ఈ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు తన ఒప్పుకోలు గురించి రాసినటువంటి 51వ కీర్తన. అప్పుడు దేవుడు అంటాడు, నేను నీ పాపమును క్షమించి తిని నువ్వు చావకుండునట్లు నేను చేసి ఉన్నాను, నీ పరిశుద్ధాత్మను నీ యొద్ద నుండి పోదు అని చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు ప్రియమైన దేవుడు, నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడువుగా అగుపడుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఆజ్ఞ నిర్మలమైనది. నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీతిమంతుడువుగా కనబడతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి మాటను బట్టి దావీదు బ్రతికి ఉన్నాడు. అందుకే అంటాడు దావీదు, నాతో ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. ఒక్క మాట నువ్వు నాతో మాట్లాడకపోతే అయ్యా నేను చనిపోతానయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా అని దావీదు ప్రియమైన దేవుని బిడ్డలారా ఏడ్చి, నేను తప్పు చేశానయ్యా, నాతో మాట్లాడు ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడికి అతనికి మాట ఇచ్చాడు, ఇదిగో దావీదా, నేను నీ పాపమును పరిహరించినాను, నీకు మరలా తిరిగి నీకు పరిశుద్ధాత్మ నేను మరలా తిరిగి ఇస్తున్నాను. అయితే నీ జీవితాంతము కూడా నీకు యుద్ధాలే కలుగుతాయి, నువ్వు పుట్టినటువంటి కుమారుడు చనిపోతాడు, ఒక గొర్రెకు బదులు 4 గొర్రెలు మరి పోగొట్టుకుంటావు. ఉరియా భార్యగా బత్షెబకు పుట్టినటువంటి కుమారుడు చనిపోయాడు. అమ్నోను, అదోనియా, అబ్షాలోము మొత్తం 4 కుమారులు చనిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నాకు నెమ్మది వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని బ్రతికించేది, మనల్ని పోషించేది, మనల్ని నడిపించేది, మన నిత్య జీవం ఇచ్చేది దేవుని వాక్యమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేని వలనను మనము బ్రతకలేము. ఈజీగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణకరమైనటువంటి వచ్చినప్పుడు, మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెహోవాకు యెషయాకి ప్రత్యక్షమై, నీవు మరణమవుచున్నావు కాబట్టి మరి నీ ఇల్లు చక్కబెట్టుకునుము అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం నేను ఎట్లు జరిగించుతును, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచి యెహోవాకు ప్రార్థించెను. యెహోవా నడిమిశాలలో అవతలికి వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, యెహోవా కంట యెషయాకి ప్రత్యక్షమై, ఆయన నా సన్నిధిలో కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, తన్ను తాను తగ్గించుకుంటా నేను చూచి తిని గనుక నీవు వెళ్ళి ఆయనకి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, 15 సంవత్సరంలో ఆయుష్ నీకు ఇచ్చుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 15 సంవత్సరములు నేను నీకు ఆయుష్నిస్తున్నాను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవా వాక్కు యెషయాకి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నువ్వు బ్రతుకుతావు. 15 సంవత్సరములు దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు. అంజూరపు ముద్ద తీసుకొచ్చి ఆ పుండు మీద నువ్వు పెట్టు, నీవు బ్రతుకుతావు అని సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిమ్మట యెషయా అంజూరపు పండ్లు ముద్ద తెప్పించునని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నాకు నెమ్మదిచ్చెను. చెప్పండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి హిజ్కియా మరి 15 సంవత్సరాలు నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్పినా, నువ్వు చచ్చిపోతావని దేవుడు చెప్పాడు. మరలా దేవుడు తన మాట చేత అతను బ్రతికించాడు. దావీదు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు దేవుడి మాట చొప్పున బ్రతికాడు. ఏలియా దేవుడిచ్చేటువంటి వాక్కు చేతనే ఆహారము పంపించబడింది కనుక ఏలియా ఈ సారెపతు విధవరాలు తన కుటుంబం తన వారందరూ కూడా బ్రతికారు. చాలామంది మా జ్ఞానం అండి, మేము ఇచ్చేటువంటి మేము తినేటువంటి దాన్ని బట్టి బ్రతుకుతున్నామండి అని చాలామంది చెప్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదిచ్చెను. దేవుని వాక్యము ఎక్కడుంటే, దేవుడు ఎక్కడుంటే మనం అక్కడ సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, తృప్తిపరచబడతాం, బలపరచబడతాం. అందుకే కీర్తనాకారుడు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రమును దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదొచ్చును. అయా, నీ వాక్యము నా హృదయంలో ఉంచుకున్నాను కనుక నేను పాపము చేయను. దేవుని వాక్యం ఉంటే నువ్వు పాపం చేయవు. దేవుని వాక్యం ఉంటే నువ్వు వెలుగులో నడుస్తావు. దేవుని వాక్యం నీలో ఉంటే ఆశ్చర్యకరమైన సంగతుల్ని నువ్వు చూస్తావు. దేవుని వాక్యమే నిన్ను బ్రతికించేది. జీవాహారము నేనే. యోహాను 6:51లో ఈ మాట రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాహారము నేనే, నన్ను తిన్నవాడు ఎన్నడూ చనిపోడు. ఆయన ఆహారం తినువాడు ఇప్పుడు ఎల్లప్పుడూ బ్రతుకుతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదొచ్చును. చూడండి, మరి మనం ఈ రోజుల్లో మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణకరమైనటువంటి ప్రదేశాల్లో మనం ఉంటున్నాం. మరి సాతాను సంచరించేటువంటి దినాలలో ఎవరు మింగుదని చెప్పి గర్జించే సింహం వలె వాడు తిరుగులాడుచూ ఉండగా యేసు ప్రభువు వాక్యముతో సైతాన్ని ఎదిరించాడు, ప్రార్థనతో సైతాన్ని ఎదిరించాడు, వాడు పారిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదొచ్చెను. అందుకే మనం దీవారాత్రములు దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని పఠించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నెమరు వేసుకోవాలి. అప్పుడే మనం మన జీవితాల్లో మనము సంతోషంగా ఆనందంగా ఉంటాం. దేవుని మాటను బట్టి మనం బ్రతుకుతాం, ఇక్కడ బ్రతుకుతాం, రేపొద్దున పరలోకంలో ఉంటాం. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. Praise the Lord. Hallelujah.